నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీ బీజేపీ చీఫ్గా ఉన్నటువంటి పురంధరేశ్వరి మార్పు ఖాయమా అనే చర్చ జరుగుతోంది. అంటే వాస్తవానికి వాళ్ళ చిన్నమ్మకు బీజేపీ చెక్ పెట్టబోతోందనే చర్చ ఉన్నటువంటి నేపథ్యంలో ఆమెను వాస్తవానికి మార్చుతారా, లేదంటే అక్టోబర్లోనే ఉద్వాసన పలకనున్నారనే చర్చ కూడా జరుగుతోంది రాజకీయాల్లో. అంటే ఇవన్నీ ప్రశ్నలకు అవుననే సమాధానం వినిపిస్తోంది. అంటే జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా ఈ అనుమానాలకు బలం చేకూరుస్తున్నాయని ఖచ్చితంగా చెప్పక తప్పదు. అంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి నూతన అధ్యక్షులు నియమించేందుకు బీజేపీ హైకమాండ్ ఇప్పటికే కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. గత ఏడాది జూలైలో పురంధేశ్వరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా నియమితులయ్యారు. అప్పట్లో టీడీపీ బీజేపీ దూరంగా ఉండేవి. Chandrababu కు చెక్ చెప్పేందుకు పురంధేశ్వరి నియమించారని కూడా అప్పట్లో పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. అయితే అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న ఆమె ఎక్కువగా వైసీపీని టార్గెట్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఆనాటి సీఎం జగన్ పైన పెద్ద ఎత్తున విమర్శలు చేసేవారు బీజేపీ పార్టీ. టీడీపీపై ఎటువంటి వ్యాఖ్యలు కూడా చేయనటువంటి పరిస్థితి. మరి Chandrababu ను పల్లెత్తు మాట అనలేదు. ఒక విధంగా చెప్పాలంటే బీజేపీ హైకమాండ్ను పొత్తుకు ఒప్పించారు ఒప్పించింది కూడా ఆమె అనే చర్చ కూడా జరుగుతోంది. ఇక అధ్యక్ష స్థానంలో ఆమె కాకుండా ఇతరులు ఎవరు ఉన్నా టీడీపీతో బీజేపీ పొత్తు పెట్టుకునే ప్రసక్తి లేదన్న కామెంట్స్ కూడా బహిరంగంగానే వినిపించాయి. అయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవీ కాలం రెండేళ్లు, అయితే ఇంకా తొమ్మిది నెలల వ్యవధి ఉంది. అయితే పురంధేశ్వరిని మార్చాలన్న డిమాండ్ ఏపీ నుంచి ప్రధానంగా వినిపిస్తున్నట్లు తెలుస్తోంది. ఆమెపై రాష్ట్ర బీజేపీ సీనియర్లంతా చాలామంది ఇవాళ ఫిర్యాదులు చేస్తున్నట్టుగా సమాచారం. సో ఇప్పుడు బీజేపీలో వర్గ విభేదాలు సర్వసాధారణంగానే ఉంటూ ఉంటాయి. అది ఏపీలో కూడా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఏపీలో ఆ పార్టీ అభివృద్ధి కాకపోవడానికి కూడా అదే కారణం. ఎన్నికల్లో పొత్తుల్లో భాగంగా ఎనిమిది అసెంబ్లీ సీట్లను కూడా సొంతం చేసుకుంది బీజేపీ. అది కూడా పురంధేశ్వరి నాయకత్వంలోనే. ఆరు పార్లమెంట్ స్థానాలకు పోటీ చేసి మూడింట గెలిచింది. అయితే ఏపీలో పొత్తు పెట్టుకుంటే కానీ బీజేపీ గెలుచుకునే ఛాన్స్ లేదు. ఒంటరిగా పోటీ చేసి ఇప్పటి వరకు గెలిచినటువంటి దాఖలాలు లేవు. మరి గత ఐదేళ్ల కాలంలో బీజేపీ మూడు వర్గాలుగా కొనసాగాయి. కొందరు బీజేపీ నేతలు టీడీపీకి సపోర్ట్ చేశారు, మరికొంతమంది వైసీపీకి మద్దతుగా నిలిచారు. అయితే పాతతరం నాయకులు మాత్రం కొంత న్యూట్రల్గా ఉంటూ వస్తున్నారు. అయితే ఎన్నికల్లో బీజేపీకి పొత్తు కుదరకపోవడంతో వైఎస్ఆర్సీపీకి మద్దతుగా నిలిచే నేతలను కొంత టికెట్ దక్కలేదు. దీంతో వారిలో అసంతృప్తి ఉంది. వారంతా పురంధేశ్వరి తీరుపై పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి టీడీపీ ప్రయోజనాల కోసమే పురంధేశ్వరికి పెద్దపీట వేస్తున్నట్టుగా కూడా ఆరోపణలు ఉన్నాయి. ఎన్నికల్లో ఆమె రాజమండ్రి ఎంపీ స్థానం నుంచి పోటీ చేసి గెలిచారు. అయితే టీడీపీ నుంచి బీజేపీలోకి చేరినటువంటి వారికి మాత్రమే టికెట్లు దక్కాయని కూడా కొంత ప్రచారం అయితే ఉంది. మరి వైసీపీ మద్దతుదారులుగా ఉన్నటువంటి నేతలకు కనీస స్థాయిలో కూడా టికెట్లు కేటాయించలేదు. వారికి నామినేటెడ్ పదవుల విషయంలో సైతం మొండి చేయి ఎదురవుతున్నట్లుగా సమాచారం. మరి పార్టీలో తాము సీనియర్లమని తమను ఉద్దేశపూర్వకంగా తొక్కేస్తున్నారని వారంతా ఇవాళ హైకమాండ్ వద్ద పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా పురంధరేశ్వరి సొంత సామాజిక వర్గానికి తప్ప మిగతా వారికి అన్యాయం చేస్తున్నారనే ఆరోపణలు ఎక్కువ శాతం ఇవాళ ఆంధ్రప్రదేశ్ బీజేపీలో వినిపిస్తున్నటువంటి పరిస్థితి. మొన్నటి నామినేటెడ్ పదవుల్లో కూడా సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి లంకా దినకర్కు మాత్రమే పదవి ఇప్పించుకున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మిగతా వారి విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని కూడా పురంధేశ్వరి పైన పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెళ్ళినట్లు తెలుస్తోంది. మరి బీజేపీ రాష్ట్ర పగ్గాలు మాత్రం మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డికి అప్పగిస్తారని చాలా రోజులుగా ప్రచారం సాగుతోంది. ఉమ్మడి రాష్ట్రానికి చివరి సీఎంగా కిరణ్ కుమార్ రెడ్డి వ్యవహరించారు. సమర్థవంతమైనటువంటి నేతగా కూడా గుర్తింపు పొందారు. అయితే రాష్ట్ర విభజన, వైఎస్ఆర్సీపీ ఆవిర్భావం వంటి కారణాలతో Congress పార్టీకి భవిష్యత్తు లేకుండా పోయింది ఆంధ్రప్రదేశ్లో. ఇక ఆ పార్టీతో విభేదించినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి సమైక్యాంధ్ర పార్టీని స్థాపించారు. ఆ పార్టీకి ఆదరణ లేకపోయేసరికి కొద్ది రోజులు సైలెంట్ అయ్యారు. అనంతరం Congress గూటికి చేరిపోయి ఆయన పార్టీని విలీనం చేశారు. కానీ కొద్ది రోజులకే యూటర్న్ తీసుకున్నారు, తిరిగి బీజేపీలో చేరారు. మొన్నటి ఎన్నికల్లో రాజంపేట బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఆయన ఓడిపోయారు. అయితే ఆయనకు రాష్ట్ర పగ్గాలు అప్పగిస్తే ఖచ్చితంగా రాయలసీమలో పార్టీ బలపడవచ్చన్న అంచనాలు కూడా అధిష్టానం వేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఆయనకు ఇవ్వడం ద్వారా రెడ్డి సామాజిక వర్గం కూడా బీజేపీ వైపు వచ్చే అవకాశం ఉందని కూడా కొంత విశ్లేషణలు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో కొంత బీజేపీ హైకమాండ్ కిరణ్ కుమార్ రెడ్డి వైపు మొగ్గు చూపినట్లుగా కూడా కొంత తెలుస్తోంది. అక్టోబర్లో ఆయన నియామకం ఉండబోతున్నట్లుగా ప్రచారం అయితే జోరుగా సాగుతోంది. మరి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వ్యవహారంలో ఆ నిజంగానే అధ్యక్ష పదవిని మారుస్తారా? మరి high command, BJP high command ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి. మీరు కూడా పురంధరేశ్వరి నిజంగానే ఏపీ బీజేపీకి కొత్త కొత్త అధ్యక్షుడి రూపంలో బీజేపీ హైకమాండ్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా అంటే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.